Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక ఊరిలో ఒక వ్యక్తి ఎలక్ట్రీషియన్ పని చేసుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ప్రమాదవశాత్తు అతడు కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం జరుగుతుంది. దానితో అతడి కుటుంబంలో అతడి భార్య మరియు అతని ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు కూడా అనాథలవ్వడం జరుగుతుంది. ఆ విధంగా తన భర్తను కోల్పోయినటువంటి ఆ మహిళ, అయ్యో నా ఇంటి పెద్ద దిక్కు చనిపోయాడే, ఈ రోజు నుండి తన యొక్క పిల్లల పోషణని ఎలా చూసుకోవాలి అని చెప్పి రోధిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ విధంగా కొన్ని రోజులు బాధపడిన తర్వాత ఇక బాధపడి ఏం ప్రయోజనం, పోయినవాడు తిరిగి రాడు కదా అని చెప్పేసి తన ఇద్దరు చిన్నపిల్లల కోసమైనా సరే తను ఏదో ఒక పని చేసి ఆ యొక్క పిల్లలను పోషించాలని చెప్పి ఆ రోజు నుండి తనకు వచ్చినటువంటి పని చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ విధంగా రెండు మూడు నెలలు గడిచిన తర్వాత ఆమె చేసేటువంటి పనికి వచ్చినటువంటి వేతనం ఇంట్లో పోషణకి, పిల్లల చదువులకి సరిపోకపోవడంతో ఒకరోజు అతడి భార్య కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలాగైతే ఎలా ఎలా నా పిల్లలను చదివించుకోవాలి, ఎలా వాళ్ళను పోషించాలని చెప్పి ఆమె పిల్లల కోసం దిగులు చెందుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆలోచించిన తర్వాత ఇలాగైతే కష్టం, నా పిల్లలని నేను సరిగ్గా పోషించుకోలేను, ఎలాగూ నాకు ఇంటర్ సర్టిఫికేట్ ఉంది కదా, ఆ యొక్క ఇంటర్ సర్టిఫికేట్ పై ఒక సిటీకి వెళ్ళి జాబ్లో జాయిన్ అయితే అక్కడ వచ్చేటువంటి ఎక్కువ వేతనంతో నా యొక్క పిల్లలను బాగా చూసుకోగలను, బాగా పోషించుకోగలను, నా పిల్లలను మంచి స్కూల్లో చేర్చి వారికి మంచి మంచి చదువులు చెప్పించగలను అని చెప్పి ఒకానొక రోజు ఆమె పెట్టబేడ సర్దుకొని ఆ యొక్క పిల్లలను తీసుకొని ఆమె యొక్క ఇంటర్ సర్టిఫికేట్ తీసుకొని ఒక పట్టణానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ పట్టణానికి వెళ్ళిన తర్వాత ఆ పట్టణంలో ఆమెకి పరిచయమైనటువంటి ఒక పరిచయస్తుడి ద్వారా ఒక కంపెనీలో ఉద్యోగం ఖాళీగా ఉంది, చేస్తావా అని చెప్పి అడగానే, ఆ ఓకేనండి చేస్తాను అని చెప్పి ఆ యొక్క కంపెనీకి ఆ మరుసటి రోజు ఆ మహిళ ఉదయాన్నే లేచి చకచక ఇంటి పనులు చక్కబెట్టుకొని, అసలే ఫస్ట్ టైం ఒక పట్టణంలో కంపెనీలో ఉద్యోగానికి వెళ్తున్నా అని చెప్పి చాలా నీట్గా అందంగా రెడీ అయ్యి తన ఇంటర్ సర్టిఫికేట్ తీసుకొని ఆ యొక్క కంపెనీకి వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా ఆ అమ్మాయి మేనేజర్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి my I come in sir అనగానే ఆ యొక్క మాటకు వెంటనే వెనుతిరిగి చూసినటువంటి ఆ యొక్క మేనేజర్ ఆమె యొక్క అందానికి, ఆమె కట్టుబొట్టుకు ముగ్ధుడైపోయి ఆ మేనేజర్ వచ్చినటువంటి మహిళను ఎగాదిగా చూస్తూ పైనుంచి కింది దాకా చూస్తూ ఉంటాడు. ఆ విధంగా అమ్మాయిని చూస్తూ, అబ్బా ఏముంది ఈ అమ్మాయి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఆమెను ఒక తప్పుడు దృష్టిలో చూడడం జరుగుతుంది. ఇంతలో ఆమె, సార్ నన్ను పలానా వ్యక్తి పంపించారు, ఇక్కడ ఏదో ఉద్యోగం ఖాళీగా ఉందంట కదా అని అడగగానే, ఆ నువ్వేనా, సరే ఇలా రా అని చెప్పేసి అమ్మాయిని దగ్గరికి పిలిచి ఆమె చేతిలో ఉన్నటువంటి ఇంటర్ సర్టిఫికేట్ పరిశీలిస్తూ ఆ అమ్మాయికి సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉంటాడు. ఎక్కడి నుండి వచ్చావు, పెళ్ళయిందా లేదా, ఎంతమంది పిల్లలు అని అడగగానే, లేదండి నాకు ఇలా భర్త లేడు, చనిపోయాడు, ఈ విధంగా నా భర్త ఒక ఎలక్ట్రీషియన్, అతను ప్రమాదవశాత్తు మరణించాడు, దానితో నేను నా పిల్లలు అనాథలమయ్యాము, మా యొక్క పిల్లలు కుటుంబము సరిగ్గా గడవక మా యొక్క పొట్టకుటి కోసం ఈ యొక్క పట్టణానికి రావడం జరిగింది, దయచేసి ఏదైనా ఉద్యోగం ఉంటే చూడండి అని చెప్పి అతన్ని అభ్యర్థిస్తూ ఉంటుంది. దానికి ఆ మేనేజర్ ఆ అమ్మాయికి భర్త లేడన్న విషయాన్ని అదునుగా తీసుకొని, చూడు నువ్వు అసలే ఊరుగాని ఊరొచ్చావు, పైగా ఇంట్లో పెద్ద దిక్కు కూడా లేడు అంటున్నావు, ఆ మాటతో నన్ను ఎక్కడో టచ్ చేసావు అని చెప్పేసి నీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం చూస్తాను, నీకు సాయంత్రం లోపు నేను ఏ విషయం కన్ఫర్మ్ చేస్తాను, నీ యొక్క నెంబర్ చెప్పని చెప్పేసి ఆ యొక్క అమ్మాయి నెంబర్ తీసుకొని, సరే ఇక నువ్వు వెళ్ళు, ఫోన్ నెంబర్ ఇచ్చావు కదా, నేను ఈవినింగ్ ఏ విషయం నీకు కాల్ చేసి చెప్తానని చెప్పి ఆ అమ్మాయిని అక్కడ నుండి పంపించేయడం జరుగుతుంది. ఆ మేనేజర్ చెప్పిన విధంగానే ఆ సాయంత్రం నీకు ఉద్యోగం కన్ఫర్మ్ అయిందని చెప్పేసి కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. దానితో ఆ అమ్మాయి ఎంతో సంతోషించి thank you sir, thank you very much అని చెప్పేసి ఇక మా యొక్క కుటుంబ పోషణకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ మరుసటి రోజు నుండి ఆమె తన ఉద్యోగానికి వెళ్తూ ఉంటుంది. ఆ విధంగా తన కంపెనీలో ఉద్యోగంలో చేరినటువంటి ఆ మహిళను కొన్ని రోజుల తర్వాత ఆ మేనేజర్ దానికోసమని దీనికోసమని లేనిపోని అనవసరమైనటువంటి విషయాలను సాకుగా చూపెట్టి డైలీ ఆ అమ్మాయిని తన క్యాబిన్లోకి పిలుచుకొని తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు దృష్టితో చూస్తూ ఉంటాడు. దానితో ఆ మహిళకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అయినా సరే ఆ మేనేజర్ అరే ఆమె ఒక పుట్టకుట్టి కోసం ఊరుగాని ఊరు వచ్చింది అని చెప్పేసి ఏమాత్రం దయాజాలి లేకుండా ఆమెను వశపరుచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా కొన్ని రోజులు ఓపిక పట్టినటువంటి ఆ మహిళ ఇక కంపెనీలో ఉద్యోగం చేయలేనని చెప్పేసి ఒకరోజు ఆ మేనేజర్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి, సార్ నేను ఇక్కడ ఉద్యోగం చేయదలుచుకోలేదు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, రిజైన్ చేస్తున్నాను, దయచేసి ఇప్పటి వరకు చేసినటువంటి పనికి శాలరీ కట్టిస్తే నేను తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది.
ఈ నేను
దానితో మేనేజర్కి ఏం చేయాలో అర్థం కాక ఆమె ఎన్ని రోజులు చేసినటువంటి పని దినాలకు సంబంధించి ఆ యొక్క శాలరీని అడ్డం పెట్టుకొని అతడికి నచ్చినట్టుగా ఆట ఆడిస్తూ ఉంటాడు.
ఆ
ఆ విధంగా ఒకరోజు ఫోన్ చేసి నీ యొక్క శాలరీ కావాలంటే రేపు వచ్చి తీసుకో అని చెప్పేసి అనగానే ఆ మాటకి అయ్యో సార్ రేపు సండే కదా ఎలా ఉంటుంది ఆఫీస్ అంటే, పర్లేదు నాకు కాస్త వర్క్ ఉంది నువ్వు వచ్చేసి తీసుకెళ్ళు అని చెప్పి చెప్తాడు. ఆ మాటతో అతని యొక్క బుద్ధిని అర్థం చేసుకోలేని ఆ మహిళ సరే వస్తాను సార్ అని చెప్పి ఆ మరుసటి రోజు ఆమె తన పొట్టకుటి కోసం, ఇంటి రెంట్ కోసం, పిల్లల పోషణ కోసం ఎలాగైనా సరే తప్పదని చెప్పేసి తన శాలరీ కోసం వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా ఆఫీస్కి వచ్చినటువంటి ఆ మహిళను చూసి ఈ రోజు దీన్ని అసలు వదలకూడదు, ఒకసారి శాలరీ ఇచ్చి పంపిస్తే ఇది మళ్ళీ నాకు దొరకదని చెప్పేసి చాలా మర్యాదగా నటిస్తూ రా కూర్చో, ఒక పది నిమిషాలు కూర్చో, నీ యొక్క శాలరీ ఇచ్చి పంపిస్తానని చెప్పి ఆమెతో మాట్లాడుతూ సరే ఒకసారి ఆలోచించుకో, ఊరుగాని ఊరు వచ్చి అసలే మొగదిక్కు లేడంటున్నావు, ఒకసారి కంపెనీని కాదని చెప్పి వెళ్తే మళ్ళీ కంపెనీలోకి తిరిగి రాలేవు, ఈ చిన్న ఉద్యోగం కోసం బయట ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా అని చెప్పి ఆ అమ్మాయిని ఎలాగైనా సరే ఇక్కడే ఉంచుకోవాలి అనేటువంటి నెపంతో తను మాట్లాడుతూ ఉంటాడు.
సి చావు
అయినా సరే అదంతా పట్టించుకొని ఆ మహిళ, సార్ అదంతా నాకు అనవసరం, నేను బయట ఏదో ఒక పని చేసుకొని బతుకుతాను, నా యొక్క శాలరీ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. దానితో ఆ మేనేజర్ ఇది ఎంత చెప్పినా వినేటట్టుగా లేదని చెప్పేసి ఇక తన మనసులో ఉన్నటువంటి ఆ దారుణమైనటువంటి కోరికను ఆమె ముందు వెలిబుచ్చడం జరుగుతుంది. చూడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కానీ డైరెక్ట్గా పాయింట్కి వస్తాను, నువ్వు చూడడానికి చాలా అందంగా ఉన్నావు, నిన్ను చూసి నేను ముగ్ధున్నైపోయాను, ఒక వన్ అవర్ నాతో కోఆపరేట్ చేయి, ఆ తర్వాత నీకు డబుల్ శాలరీ ఇచ్చి పంపించేస్తానని చెప్పి చెప్తాడు. దానితో ఆమెకు ఒక్కసారిగా కోపం వచ్చి, హే చావనైనా చస్తాను కానీ అలాంటి దిక్కుమాలిన పని నేను చేయను అని చెప్పేసి, నువ్వు ఇచ్చేటువంటి శాలరీ నాకు అవసరం లేదు, నాకున్నటువంటి పనితనానికి నువ్వు ఇచ్చే శాలరీ నా గోటితో సమానం అని చెప్పి అతడిని ఒక తెలివి తక్కువ వాడిగా లెక్కించి ఆ క్యాబిన్లోంటి బయటికి వెళ్తూ ఉంటే అతడు వెంటనే లేచి ఆ యొక్క క్యాబిన్ డోరు లాక్ చేసి ఆమె చైను పట్టుకొని లాగి ఆమెను బలాత్కారం చేసి ఆమెపై అత్యాచారం చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఆమెపై లైంగిక దాడి అత్యాచారం చేసిన తర్వాత ఆమె బయటికి వెళ్తే తన పరువు ఎక్కడ పోతుందని చెప్పేసి ఆమెను అక్కడే చంపేయడం జరుగుతుంది. ఆ విధంగా చంపేసి ఆ యొక్క డెడ్ బాడీని అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సహాయంతో ఎవరికీ తెలియనటువంటి ఒక ప్లేస్లో పూడ్చిపెట్టడం జరుగుతుంది. ఆ విధంగా ఒక ఐదారేళ్లు గడిచిన తర్వాత అదే కంపెనీకి మరో అమ్మాయి ఒక ఉద్యోగం కోసం ఆ యొక్క కంపెనీకి రావడం జరుగుతుంది. ఆ అమ్మాయి వచ్చి రావడంతోనే ఆ మేనేజర్ అమ్మాయిని మళ్ళీ ఎగదిగ చూస్తూ ఇదేదో చూడడానికి చాలా అందంగా ఉంది, వర్కౌట్ అయ్యేలా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ విధంగా లోపలికి వచ్చినటువంటి అమ్మాయి ఆ మేనేజర్ రూమ్ లో ఉన్నటువంటి మేనేజర్ని చూసి, అక్కడ ఉన్నటువంటి లగ్జరీ లైఫ్ను చూసి, వీడెవడో గాలివాటంలా ఉన్నాడు, డబ్బు కూడా బాగా ఉన్నట్టుంది, వీడికి వల వేస్తే అతని దగ్గర ఉన్నటువంటి సొమ్మునంతా మనం కాజేయవచ్చు అనేటువంటి నెపంతో వచ్చి రాగానే మేనేజర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ మీద మీద పడుతూ హాయ్ సార్ అది ఇది అని చెప్పి చాలా కమ్యూనికేటివ్గా మూవ్ అవుతూ ఉంటుంది. అదంతా గమనించినటువంటి ఆ మేనేజర్, అబ్బో ఇదేదో నాకంటే స్పీడే ఉంది, ఎలాగైనా దీని కథ చూడాల్సిందే అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అమ్మాయి నటిస్తూ, సార్ నాకు ఈ జాబ్ చాలా అవసరం, మా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు అది ఇది అని చెప్పి చెప్పగానే, అయ్యో ఈ కంపెనీ నీలాంటి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఇక్కడ నీలాంటి వాళ్ళ కాకపోతే ఇంకెవరికి జాబ్ ఇస్తాం, you are appointed అని చెప్పి వెంటనే ఆఫర్ లెటర్ను అమ్మాయికి అందివ్వడం జరుగుతుంది. దానికి ఆ అమ్మాయి తన మనసులో, అబ్బో మనం అనుకున్నటువంటి ప్లాను పక్కాగా అమలవుతుందని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. మరుసటి రోజే అమ్మాయి కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయిపోయి ఆ యొక్క మేనేజర్తో ఎంతో చనువుగా మూవ్ అవుతూ అతడిపై ఎంతో ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ప్రేమను ఉలకబోస్తూ మెల్లమెల్లగా రోజులు గడిచే కొద్దీ అతడి దగ్గర ఉన్నటువంటి ఖజానాను మొత్తం ఖాళీ చేస్తుంది. ఆ విధంగా ఆ అమ్మాయి ఎంతో నేర్పరితనంతో అతడి దగ్గర ఉన్నటువంటి ఖజానాను ఖాళీ చేస్తుందే తప్ప ఎక్కడ కూడా అతడి యొక్క మాటలకు కానీ చేష్టలకు కానీ ఎక్కడ శారీరకంగా లొంగకుండా చాలా తెలివితో లొంగి లొంగక ఎక్కడ జీవించాలో అక్కడ జీవిస్తూ, ఎక్కడ నటించాలో అక్కడ నటిస్తూ అతడి దగ్గర ఉన్నటువంటి ఖజానాను మొత్తం ఖాళీ చేస్తుంది. ఇదంతా గమనించినటువంటి ఆ మేనేజర్, ఇది ఎవరో గానీ నాకంటే మూడాకులు ఎక్కువై చదివింది, చాలా నేర్పుగా మెలుగుతుంది, ఎలాగైనా సరే ఈ రాత్రికే దీన్ని ఒక చూపు చూసి ఇంతకుముందు చేసిన దానిలాగే దీని కథ కూడా ఇక్కడే ముగించేయాలని చెప్పి ఆ అమ్మాయికి ఒక పెద్ద ఆఫర్ను ఆఫర్ చేయడం జరుగుతుంది. దానితో ఆ అమ్మాయి ఇదే మంచి ఛాన్స్ అనుకొని ఆ మేనేజర్ ఇచ్చినటువంటి అవకాశాన్ని వాడుకొని అదే రోజు ఆఫీస్కి వెళ్ళి ఆ మేనేజర్ చెప్పిన విధంగా నడుచుకున్నట్టు నటిస్తూ చాలా నేర్పుతో ఆ అమ్మాయి ఒకలాంటి వాయిస్తో, రండి ఈ రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అతడు దగ్గరికి రాగానే తనతో తెచ్చుకున్నటువంటి ఒక చిన్న కత్తితో మేనేజర్ను పొడిచి చంపి అక్కడే ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డు యొక్క సహాయంతో ఆ యొక్క డెడ్ బాడీని ఎక్కడే సరౌండింగ్స్ లో ఒక తెలియని ప్లేస్ లో పూడ్చిపెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా ఎంతో మంది మహిళలు తమ పుట్టకూటి కోసం తమ యొక్క జీవితాలను నిలబెట్టుకునేటువంటి క్రమంలో ఎంతో మంది ఊరుగాని ఊరు వచ్చి తాము పడేటువంటి కష్టాలను చెప్పుకుంటూ కొన్ని కంపెనీలలో ఉద్యోగం చేస్తూ ఉంటారు. అటువంటి మహిళలను అక్కడ ఉన్నటువంటి కొంతమంది మేనేజర్లు వారు చెప్పేటువంటి కష్టాలను ఆసరాగా తీసుకొని వారిపై లైంగికంగా దాడి చేస్తూ లైంగికంగా లోపరుచుకొని అత్యాచారం చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళను ఆడవాళ్ళు ఎప్పటికీ క్షమించరు. ఎప్పటికైనా సరే ఎన్ని జన్మలైనా సరే ఆడవాళ్ళు తమ యొక్క పగను ప్రతీకారాన్ని తీర్చుకుంటారు. మనం మన యొక్క కోరికలతో ఎటువంటి ఆకృత్యాలకు పాల్పడతాము, అవే కోరికల వల్ల అవే ఆకృత్యాలతో మనం కూడా అంతమొందడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనము మహిళల యొక్క కష్టాలను ఆసరాగా చేసుకొని వాళ్ళను లోపరుచుకునేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళపై అత్యాచారం చేస్తే ఆ మహిళ ఎప్పటికైనా సరే ఎవరినైనా సరే వదిలిపెట్టదు, తన ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్పి వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ పద్యం ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. అంగుమీరగాను నవల జన్మంబుల వలచి చంపునెంత వారినైనా అక్కరనిన్ ధనువుల అతిశయమై వచ్చు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంగుమీరగాను నబల జన్మంబుల వలచి చంపునెంత వారినైనా అన్నాడు. అంటే అంగుమీరగాను అంటే హద్దు మీరితే, మితి మీరితే, అంటే ఇక్కడ వేమన గారు హద్దును అంగుగా వర్ణించడం జరిగింది. మహిళల పట్ల అతిక్రమించిన వారిని, మహిళలపై ఆకృత్యాలకు పాల్పడిన వారిని వారు ఎంత పెద్ద వారైనా సరే, ఎప్పటికైనా సరే, ఎన్ని జన్మలకైనా సరే ఆ మహిళ వారిపై ప్రతీకారం తీర్చుకుంటుంది. అదేవిధంగా అక్కరణిన్ ధనువుల అతిశయమై వచ్చు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఇక్కడ అక్కరణిన్ ధనువుల అతిశయమై వచ్చు అంటే కొంతమంది మహిళలు వారి యొక్క పుట్టకుటి కోసం, వారి యొక్క కుటుంబ పోషణ కోసం సర్వస్వం కోల్పోయి తప్పనిసరి పరిస్థితులలో పని కోసము, పుట్టకుటి కోసము మీ దగ్గరికి వస్తూ ఉంటారు.
వాళ్ళ తప్పనిసరి పని
అటువంటి మహిళలపై మీరు దయ దాక్షిణ్యాలు లేకుండా వారి యొక్క కష్టాలను ఆసరాగా చేసుకొని వారిపై ఆకృత్యాలకు పాల్పడితే ఆ మహిళ అనేది మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు. జన్మ జన్మలకైనా సరే ఆ మహిళ మీపై ప్రతీకారం తీర్చుకుంటుందని చెప్పి వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కసారి వేమన గారు రాసినటువంటి ఈ పద్యాన్ని గమనించండి. యాక్చువల్గా మామూలుగా అయితే వేమన గారి పద్యంలో భావం అనేది మొదటి పాదం నుండి మూడవ పాదానికి వస్తుంది.
మొదటి
కానీ ఇక్కడ వెరైటీగా ఆపోజిట్గా వ్యతిరేకంగా మూడవ పాదం నుండి మొదటి పాదానికి వెళ్ళడం జరిగింది. అది ఎలాగంటే, అక్కరణి ధనువుల అతిశయమే వచ్చు. మహిళలు తమ పొట్టకుటి కోసము, కుటుంబ పోషణ కోసము ఎంతో అవసరమైతే తప్ప తప్పని పరిస్థితులలో కొంతమంది దగ్గరికి సహాయం కోరి వెళ్తూ ఉంటారు. అటువంటి వారిపై అంగుమీరగాను నబల జన్మంబుల వలచి చంపునెంత వారినైనా అన్నాడు. అటువంటి మహిళలపై అతి చేస్తూ మితిమీరుతూ అత్యాచారాలకు పాల్పడితే ఆ యొక్క మహిళ అనేది జన్మ జన్మలకైనా సరే చేసిన వారు ఏ స్థాయిలో ఉన్నా ఎంతటి వారైనా సరే వదిలిపెట్టదు, ఆమె యొక్క ప్రతీకారాన్ని తీర్చుకుంటుంది అని చెప్పి మహిళలపై జరిగే ఆకృత్యాలను, అత్యాచారాలను ఎండగడుతూ వేమన గారు ఆ రోజుల్లో ఈ యొక్క పద్యాన్ని వ్రాయడం జరిగింది.
ఆకృత్యాలకు అత్యాచారాలను
అయినా సరే ఫ్రెండ్స్, వేమన గారు ఏ కాలంలో పద్యం రాసినప్పటికీ అది ఈ కాలానికి కూడా వర్తించడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజైనా ఈ రోజైనా ఏ రోజుకైనా సరే ఇటువంటి ఆకృత్యాలు లేడీస్పై జరుగుతూ ఉంటాయి, మహిళలపై జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వారిని లేడీస్ ఎప్పుడు కూడా, మహిళలు ఎప్పటికి కూడా వదిలిపెట్టరు, వారి యొక్క పగను ప్రతీకారాన్ని తీర్చుకుంటారని చెప్పి వేమన గారు ఆ రోజుల్లోనే ఎంతో ఆలోచించి ఈ యొక్క పద్యాన్ని మనకు రచించి మనకు అందివ్వడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి తాత్పర్యం ఏమిటంటే, అయ్యా మహిళలు తమ పొట్టుకొట్టి కోసము సర్వస్వం కోల్పోయి తమ కుటుంబ పోషణ కోసము ఎంతోమంది తట్టబుట్ట చదువుకొని చిన్న చిన్న పిల్లలను తీసుకొని ఊరు కాని ఊరు వచ్చి అక్కడ తమ కుటుంబాన్ని పోషించుకునేటువంటి క్రమంలో ఉద్యోగాల్లో చేరుతూ కొంతమంది పని చేస్తూ ఆ యొక్క కంపెనీలలో ఉద్యోగాలకు వెళుతూ ఉంటారు. అటువంటి మహిళలపై ఎటువంటి కనికరం, దయ, జాలి లేకుండా వారి యొక్క అందాలకు ముగ్ధులైపోతూ ఏమాత్రం కనికరం లేకుండా వారిపై అత్యాచారాలకు పాల్పడుతూ ఉన్న వారిని ఆ యొక్క మహిళలు జన్మ జన్మలకైనా సరే ఎప్పటికైనా సరే ఉపేక్షించరు, వదిలిపెట్టరు, వారు ఎంత వారైనా సరే చంపేస్తారు అని చెప్పి చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా చాలామందిని చూస్తూ ఉంటాం, పొట్టకుటి కోసం వారి యొక్క కుటుంబ పోషణ కోసం ఎంతోమంది యువతలు పట్టణాలకు ఊరు కానీ ఊరు వదిలేసి ఆ యొక్క ఉద్యోగాల కోసం అని చెప్పి వస్తూ ఉంటారు. అటువంటి వారిపై కొంతమంది మొగ మృగాలు వారి యొక్క కష్టాలను ఆసరాగా తీసుకొని అడ్వాంటేజ్గా తీసుకొని వారిపై అత్యాచారానికి పాల్పడుతూ ఉంటారు. మన సమాజంలో కూడా ఎన్నో వార్తలు చూస్తూ ఉన్నాం. ఈ మధ్య రీసెంట్గా మనకు తెలుగు ఇండస్ట్రీలో ఒక చిన్న వివాదం జరిగింది. ఆ మహిళ లేదో వారి వృత్తిలో వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంపొందించుకొని బయటి ప్రపంచం చూపెట్టుకొని వారి యొక్క భవిష్యత్తును చక్కదిద్దుకోవాలని చెప్పి ఎంతోమంది పట్టణాలకు వస్తూ ఉంటారు. అటువంటి వారిపై ఎటువంటి ఉపేక్ష లేకుండా, ఎటువంటి కనికరం లేకుండా, వారు వచ్చింది తమ జీవితాన్ని నిలబెట్టుకోవడానికి కదా, వారి పుట్టకుట్టి కోసమే కదా అని చెప్పి ఎటువంటి కనికరం లేకుండా కొంతమంది ఆకతాయిలు లేదంటే కొంతమంది విధవలు ఆ యొక్క మహిళలపై అత్యాచారాలకు పాల్పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళను మహిళలు ఎప్పటికీ క్షమించరు. ఎప్పటికైనా సరే వారిపై పగ తీర్చుకుంటారు. జన్మ జన్మలకైనా సరే వారు ఎంతటి వారైనా సరే వారిని విడిచిపెట్టరు అని చెప్పి వేమన గారు తన పద్యంతో వందల ఏళ్ల క్రితమే ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వేమన గారు ఎంత దూరదృష్టితో చూశారో చూడండి. అంటే ఈ రోజుల్లో అయితే అది కంపెనీలలోనో లేదంటే ఒక వృత్తిలోనో జరుగుతుంది. కానీ ఆ రోజుల్లో వేమన గారి రోజుల్లో పేదకాపులు అనేవారు ఉండేవారు. వారి దగ్గరికి ఎవరన్నా మహిళ అవసరమై తన దగ్గరికి నిస్సహాయత స్థితిలో వస్తే వారిని వారి యొక్క కష్టాలను ఆసరాగా చేసుకొని వాళ్ళను లైంగికంగా లోబరుచుకొని వంచించి మరి వాళ్ళను కొంతమంది వారి యొక్క చేసినటువంటి చెడు పని ఎక్కడ బయట పడుతుందో అని చెప్పేసి వారిని చంపేసి మరి ఎక్కడో తెలియని చోట పాడేయడం జరుగుతూ ఉండేది. ఆ యొక్క మహిళలపై జరిగేటువంటి ఆకృత్యాలను ఆ రోజుల్లో ఎండగడుతూ వేమన గారు చాలా చక్కగా ఈ యొక్క పద్యాన్ని వ్రాయడం జరిగింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మహిళలపై జరిగేటువంటి ఆకృత్యాలను ఎండగడుతూ ఆ రోజుల్లో చాలా చక్కగా పద్యాన్ని వివరించడం జరిగింది. ఆ యొక్క పద్యాలు అనేది నేటికి కూడా మన సమాజానికి ఉపయోగపడడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.